రామచంద్రపురంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల కిట్ల పంపిణీ. జనసేన పార్టీ క్రియాశీలక జన సైనికులుగా ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన ఆవశ్యకత, బాధ్యత క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న జన సైనికులపై ఉంది అని ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్య అభిప్రాయం. పార్టీ కోసం తమ విలువైన సమయాన్ని కేటాయిస్తూ, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో ప్రచారం చేస్తూ, పార్టీ కోసమే నిలబడ్డ క్రియాశీలక జన సైనికులకు ప్రత్యేక సౌకర్యాలను కల్పించే బాధ్యత పార్టీకి ఉందని బలంగా నమ్ముతున్నారు. ఈ మేరకు జనసేన పార్టీ వారి కుటుంబాలకు సైతం భరోసా కల్పిస్తూ ప్రమాదంలో మరణిస్తే 5 లక్షలు, తీవ్రంగా గాయపడితే 50,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇది అనుకోని పరిస్థితుల్లో జన సైనికుల కుటుంబాలకు ఆసరాగా ఉంటుంది అని పవన్ విశ్వాసం. పవన్ ఆదేశాల మేరకు రామచంద్రపురం నియోజకవర్గంలో 500 రూపాయల సభ్యత్వం కట్టిన క్రియాశీలక సభ్యులకు జనసేన కార్యాలయం వద్ద సోమవారం క్రియాశీలక గుర్తింపు కార్డుతో కూడిన కిట్లను అందజేశారు. వీటిని ఆ పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ చేతుల మీదుగా సంబంధిత జనసేన వాలంటీర్లకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ, పోలిశెట్టి పెదబాబు, మట్ట దుర్గారావు, చిర్రా రాజ్ కుమార్, సంపత్, సాయి చందు, అంకం శ్రీనివాసరావు, గంటా శివ, పడాల లోబరాజు, మూడు మండలాలకు చెందిన జనసేన పార్టీ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అది ఇప్పుడు బాగుంది.
తీసుకున్న వ్యక్తి కనిపించలేదు.
ఇలా కొద్దిగా
తీసుకున్న వ్యక్తి కనిపించలేదు.
ఇలా చూడండి.
పెడతారు పెడతారు, మనం పెడదామన్నాం కదా, ఆయన చెప్తున్నారు కదా.
ఎవరన్నా జాగ్రత్త తీయకూడదు. పిల్లలతో ఉంటే.
ముందుకు తీసుకోండి బాబు.
చేతిలో పట్టుకుండాలి.
మొత్తం అంతా తిరుగుతుంది నియోజకవర్గం మొత్తం. బాబు, ఎన్ని తీస్తారా బాబు? ఎంతసేపు తీస్తారు?
వీడు వీడియో బీజేపీకి వెళ్ళిపోయాడు.
బడిలో తీయండి. మీరు.
ఇలా చూడండి.
సరిగా చూడండి.
మీరే ఇప్పుడు ఏం చెప్పారు అది రాయండి బాబు, ఏం చెప్పారు అది రాయండి.
ఓకే.